వాక్యమైనటువంటి దేవుణ్ణి హత్తుకుని ఆ వాక్యము ద్వారా మనం ధ్యానిస్తూ వాక్యము ద్వారా జీవిస్తున్నప్పుడు ఆ వాక్యము నేర్పిస్తుంది, మనం వేటిలో నిలకడగా ఉండాలో నేర్పిస్తుంది. వాటిలో నిలకడగా ఉండగలిగితే గనక అది మనకి శ్రేష్టము. ఎందుకని ఆ మాట చెప్తున్నానంటే చాలామంది నిలకడ లేనటువంటి జీవితాలు ఆదివారం మందిరంలోనికి వస్తారు, సోమవారం సినిమా హాల్లోకి వెళ్తారు, మంగళవారం మరొక చోటకి వెళ్తారు. అది ఏం పరిస్థితి అంటే నిలకడ లేనటువంటి పరిస్థితి. నిలకడ కలిగినటువంటి వారు జీవితాలు ఎలా ఉంటాయంటే ఆదివారం మందిరానికి వస్తారు, సోమవారం ఖాళీ అయిన తర్వాత దేవుని సేవకులు చెప్పిన వాక్యాలను ధ్యానించుకుంటూ ఉంటారు. దానిలోనే ఉంటారు. ఇంకా నిలకడగలిగినటువంటి వారు మరొక దానిలో ట్రాక్ తప్పరు. ఇంకా మందిరంలో ఒక వేషం, బయటికి వెళ్ళిన తర్వాత ఒక వేషం వారికి ఉండదు. ఎందుకంటే నిలకడ కలిగిన వారుగా ఉంటారు కనుక. ఎవరికి ఆ నిలకడ అనేది వస్తుందంటే సమస్తాన్ని విడిచిపెట్టి, విడవవలసిన దానిని విడిచిపెట్టి దేవునిని హత్తుకున్నప్పుడే ఆ నిలకడ అనేది వస్తుంది.